ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్భక్తులకు నమస్సులు. గృహస్థ జీవనములో శాస్త్రములందు రెండు పేర్లు చెప్పబడినవి. అందు ఒకటి గృహస్థుడు, రెండవది గృహమేధి. గృహస్థు జీవనంలో ఈ రెండు రకాల వ్యక్తులు ఉంటారు. మొదట గృహస్థుడు భార్య మరియు సంతానముతో కలిసి జీవిస్తున్నను ఆత్మజ్ఞానము కొరకు ఆధ్యాత్మిక జీవనము గడుపుతారు వీరు. భగవానుని గూర్చి మరియు అతని నామము, రూపము, గుణములు, లీలలు, సంపత్తి, వైవిధ్యము మున్నగు వానిని గూర్చి శ్రవణము చేయుటలో శ్రద్ధ కలిగియుందురు. భగవద్ధామమును చేరు విధానము పట్ల ఆసక్తి కలిగియుందురు గృహస్థులు. ఇక రెండవది గృహమేధి. గృహమేధులు తన కుటుంబము మరియు తన బంధువుల ప్రయోజనముల కొరకు జీవింతురు. ఆ కారణంగా వారు ఇతరుల ఎడ అసూయను కలిగి ఉందురు. మేధి అనిడి పదము ఇతరుల ఎడ ఓర్వలేనితనమును సూచిస్తుంది. కేవలము గృహకలాపములందే అనురక్తులైన కారణంగా గృహమేధులు అన్యుల ఎడ అసూయను కలిగి ఉందురు. ఇలాంటి వారి మధ్య సత్సంబంధాలు నెలకొని ఉండవు. ఇలాంటి జాతి, సమాజము లేదా దేశముల మధ్య సత్సంబంధాలు నెలకొనవు. ఒకరి మీద ఒకరు ఓర్వలేనితనము కలిగి ఉందురు. ఈ గృహమేధులు రాజకీయ, వైజ్ఞానిక, సాంఘిక, ఆర్థిక విషయముల పట్ల అత్యంత ఆసక్తి కలిగి ఉంటారు. కేవలము అజ్ఞానము వలననే జన్మము, మృత్యువు, ముసలితనము, వ్యాధులు అనిడి భౌతిక క్లేశములకు సంబంధించిన ప్రశ్నను ప్రక్కకు నెట్టేస్తారు. భౌతిక ప్రకృతిచే భ్రాంతి భ్రాంతి నొందినందున గృహమేధులు ఆత్మానుభవమును గూర్చి పఠించుకొనరు. వీరికి భౌతిక ధ్యాసతోనే జీవితమంతా గడిచిపోతుంది. కావున భౌతిక భ్రాంతులను వదలి గృహస్థుల్లాగా బ్రతకడానికి మనం ప్రయత్నం చేద్దాం. శుభమస్తు.